Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే అమ్మ వాళ్ళ ఇంట్లో a day in my life. మార్నింగే వాకింగ్కి వెళ్తున్నాం. వాకింగ్కి వెళ్తుంటే ఇక్కడ అమ్మవారికి ఈరోజు అట్ల తద్ది కదా, వాయిన అట్లు పెట్టి పాయసం పెట్టారు. మా అట్ల తద్ది కాబట్టి అమ్మవారికి నైవేద్యం అట్లు పెట్టారు మా అని అమ్మవారి గ్రామ దేవత అండి. ఇంకా అమ్మవారి దగ్గర అలా దండం పెట్టుకొని వాకింగ్కి బయలుదేరాం. మా అమ్మ అట్ల తద్దని ముందు రోజే గోరింటాకు రుబ్బి నాకు రెండు చేతులకి కాళ్ళకి పెట్టింది. చూడండి, గోరింటాకు ఎర్రగా పండిందా? బాగా ఎర్రగా పండింది. మా అమ్మ ఇలాంటి ఫార్మాలిటీస్ అన్నీ బాగా పాటిస్తూ ఉంటుంది, మాతో చేపిస్తూ ఉంటుంది. ఈరోజు ఏంటి గేట్లు తీయలేదు అని మా అమ్మ చెకింగ్ ఆఫీసర్లా ఇక్కడ అడుగుతుంది. ఏంటబ్బా ఇంకా గేట్లు తీయలేదంటే తీస్తున్నాను ఆంటీ అంటున్నారు. ఇంకా వాకింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ పారిజాతం పూలు ఉంటాయి, తెలిసిన వాళ్ళ ఇల్లు. అమ్మ డైలీ ఇక్కడ వాళ్ళని అడిగి ఈ పారిజాతం పూలన్నీ ఏరుకొని వచ్చి గుడికి వెళ్తుంది. ఈ పారిజాతం పూలన్నీ అలా వేరేస్తున్నాను. ఇంకా పారిజాతం పూలు ఏరేయటం అయిపోయిన తర్వాత ఇంకా ఫాస్ట్గా ఇంటికి వెళ్ళాలి. ఈరోజు అమ్మని ఎయిమ్స్ హాస్పిటల్లో చెక్కింగ్కి హెల్త్ చెకప్కి తీసుకెళ్ళాలి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి బయలుదేరాం. వెళ్ళే దారిలో మళ్ళీ ఇక్కడ అమ్మవారికి పూజ చేస్తున్నారండి. ఈ అమ్మవారికి పూలు పూజ చేసిన వాళ్ళ చేతికి పూలు ఇచ్చి దండం పెట్టుకో, మీ అమ్మాయికి మంచి మొగుడు రావాలని అని మా అమ్మ చెప్తుంది. ఇంక నేను వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళ అమ్మవారి దగ్గర వేసి వీళ్ళేనండి ఇక్కడ అమ్మవారికి రోజు వచ్చి పూజ చేస్తారు. ముగ్గేసి అమ్మవారికి ఇక్కడ నీట్గా అమ్మవారికి పూజ చేసేది వీళ్ళే, అమ్మకి తెలిసిన వాళ్ళే. ఇంకా ఇక్కడ కనకదుర్గమ్మ గుడి ఉంటుంది. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడ శూలం ఎదురుగా అమ్మవారికి రెండు పూలు పెట్టి దండం పెట్టుకొని ఇంటికి వచ్చి స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా లక్ష్మీ నరసింహస్వామి గుడికి పూజ పుట్ట తీసుకొని ఇంకా బయలుదేరుతున్నా. 7 అయ్యేటప్పటికి గోష్ఠి జరుగుతుందండి. మేళతాళాలు ఎదురొచ్చినాయి. ఇంకా స్వామివారికి బలన్నం పెడుతున్నారు గుడి చుట్టూ తిరిగి. ఇక్కడ ఇలా మేళం మోగి మంగళ వాయిద్యాలతోటి పెడతారు. టయానికి వచ్చాను. ఏ రోజు మిస్ అవ్వకుండా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న రోజు వెళ్తున్నాను. ఇంకా ద్వయస్తంభం దగ్గర గేటు తీశారు, దొరికింది ఛాన్స్ అని చెప్పి లోపలికి వెళ్ళి దండం పెట్టుకున్నా, రెండు పూలేసి. తర్వాత ఇక్కడ నామం పెట్టించుకొని ఇంకా గుళ్ళోకి వెళ్తున్నా. స్వామివారికి 7 నుంచి 7 గోష్ఠి జరిగిద్దండి, చాలా బాగా జరిగిద్ది. ఇంకా గోష్ఠి అయిపోయిన తర్వాత ప్రశాంతంగా ఇక్కడ బయట కూర్చున్న, ఒక్క నిమిషమే కూర్చున్నా. ఇంకా తొందరగా హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా ఈ రాగి చెట్టు దగ్గర నీళ్లు చల్లారు, ఎవరు ముగ్గేయలేదని చెప్పి నేను ముగ్గేస్తున్నాను. నీళ్లు చల్లారు కానీ ముగ్గు మర్చిపోయా, వేయాలని పక్కన పెట్టినట్టున్నారు, ఎవరు వేయలేదని నేను ఫాస్ట్ ఫాస్ట్గా ముగ్గేసేసాను.
ఇంకా రాగి చెట్టు దగ్గర కింద వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఆయన పాదాలు కడిగేసి ఇక్కడ దీపం పెట్టి మా మంగళగిరి గుడి బయట నుంచి చూపిస్తా చూడండి. రథం ఉంది, గాలిగోపురం పెద్దది. ఇంకా వెళ్ళే దారిలో ఆంజనేయ స్వామి గుడి తాళం వేస్తున్నారు. ఇంకా ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణాలు చేసేసి ఇక్కడ రామయ్యకి దీపం పెట్టి అలా దండం పెట్టేసుకొని ఇంకా స్కూటీ మీద ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోయాను. ఇంక ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసేసి డాడీ కోసం లంచ్ ప్రిపరేషన్ చేసాం మధ్యాహ్నానికి. మళ్ళీ హాస్పిటల్ నుంచి వచ్చేటప్పటికి ఏ టైం అయిద్దని అన్నం వండి పప్పు చేసి రెడీ చేసేసాం. ఆటో బుక్ చేసాం, ఆటో వచ్చేసింది. ఇంకా అమ్మని ఎయిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నా. మా అమ్మ నాకు 1 వీక్ నుంచి కాల్ చేసి నాకేం బాగాలేదు చూపిద్దురా చూపిద్దురా అంటుంది. మా అమ్మ ఇలా అవ్వడానికి కారణం మా డాడీ అండి. మా డాడీ కాల్ ఫ్రాక్చర్ అయింది. ఫ్రాక్చర్ అయిన తర్వాత 1 మంత్ బెడ్ రెస్ట్ అయిపోయిన తర్వాత చెకప్కి వెళ్ళారు. చెకప్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ ఆ కాల్ చూసి ఎక్స్రే తీసి కాలంతా సెట్ అయిపోయింది, లోపల కాలు ఎందుకు ఇంత తడిపి నానబెట్టారు, మళ్ళీ ఇన్ఫెక్షన్ ఏమైనా చేరిద్దేమో, అంతా లోపల సెట్ అయింది ఎక్స్రే చూసి. కాకపోతే మా డాడీ ఏం చేశారంటే కాలంతా ఆ సిమెంట్ కట్టెను బాగా తడిపారు. ఆ తడపటంతో ఇన్ఫెక్షన్ చేస్తుంది, లోపల కట్టంతా తడిచుంది, మళ్ళీ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఇంకో 10 రోజులు బెడ్ రెస్ట్ తీసుకోండి అని చెప్పారు. ఇంకా మా అమ్మ మా డాడీ హాస్పిటల్ నుంచి ఇంటికి కట్టుప్ప తీసుకొని హ్యాపీగా వస్తారని ఎదురు చూస్తూ ఉంటే మా డాడీ మళ్ళీ కట్టుతో వచ్చేటడికి మా అమ్మ ఇంకా సాడ్ అయిపోయింది. తగ్గే కాల్ని నువ్వు తడిపి నానబెట్టి ఇలా చేసుకున్నావు అని మా అమ్మ మా డాడీని ఎంత జాగ్రత్తగా చూసుకుంటుందంటే డే బై డే బయట కుర్చీ వేసి కాలు పైన పెట్టించి స్నానం చేయటం ప్రతీది మా అమ్మ చంటి బిడ్డలా చూసుకుంది మా డాడీని. కాకపోతే మా డాడీ ఏంటంటే వాష్రూమ్కి వెళ్ళారనుకోండి 2 అవర్స్ వాష్రూమ్లో ఉంటారు. మా డాడీకి అదొక హ్యాబిటు. ఇంకా బాత్రూంలో తడిపి కాలంతా అలా నానబెట్టారు. డాక్టర్ ఇంకా మళ్ళీ కట్టు కట్టి ఇంటికి పంపించడానికి అమ్మ భయపడి ఇంకా అమ్మ ఆలోచనలు అలా వెళ్ళిపోయి హెల్త్ కండిషన్ దెబ్బతినింది. ఇంకా అమ్మ నాకు బాగాలేదు చూపిద్దురా అంటే మా బాబుని ఇంకా వినాయక చవితి దసరా హాలిడేస్ అయిపోయిన తర్వాత బాబుని ఇంకా హాస్టల్లో వదిలిపెట్టి అమ్మ వాళ్ళ ఇంట్లో 4 డేస్ ఉండి అమ్మకి చెకప్ చేపించి, ఇంకా ఇది మా పోలీస్ క్యాంప్ అండి. గ్రౌండ్లో ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే స్పోర్ట్స్ జరుగుతున్నప్పుడు వచ్చేవాళ్ళం. మా పోలీస్ క్యాంప్ మొత్తాన్ని అలా ఈ ఆటో రైడ్లో అలా చుట్టేసాము. మా పోలీస్ క్యాంప్ను ఆనుకొనే ఉంటుందండి ఎయిమ్స్ హాస్పిటల్. మా పోలీస్ క్యాంపుకి చుట్టూ 4 సెక్యూరిటీ చెక్స్ ఉంటాయి. ఈ సెక్యూరిటీ చెక్ దాటంగానే ఇదిగోండి ఈ గేట్ దాటంగానే ఎయిమ్స్ హాస్పిటల్ ఉంటుంది. ఆ కనిపించేది ఎయిమ్స్ హాస్పిటల్ అది కాలేజీ. ఆ కాలేజీని ఆనుకొని ఎయిమ్స్ హాస్పిటల్లో చాలా దగ్గరండి. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి చెకప్కి. చాలా బాగా చూస్తారు ఒకటి. ప్లస్ బయట 2000 అయ్యే స్కానింగ్ ఎక్స్రే అయినా ఇక్కడ 2000 అయ్యేది ఇక్కడ 200కి చేస్తారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది, మన మోడీ గారు చాలా బాగా చూస్తారు. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. ఇది ఒక మహాసముద్రమే. పేషెంట్లు చూడండి 9 అయ్యేటప్పటికే ఎలా ఉన్నారో.
ఓపీలు రాపించుకుంటా. మా డాడీ ముందే రాపిచ్చి పెట్టారు, తెలిసిన వాళ్ళతో ముందు నైటే మాట్లాడి రాపిచ్చారు. ఇంకా రాపిచ్చిన తర్వాత ఇక్కడ నాకు ఈ హాస్పిటల్లో మా డాడీ 5 ఇయర్స్ బ్యాక్ చిన్న సర్జరీ చేయించుకుంటే 1 వీక్ తిరిగాను ఈ హాస్పిటల్లో, అలా నాకు తెలుసు. కానీ లిఫ్ట్ని కనుక్కోవడానికి 5 మినిట్స్ పట్టింది. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే రూమ్స్ ఎక్కడ, టెస్ట్లు ఎక్కడ కనుక్కోవడానికి కనీసం వాళ్ళకి 2-4 రోజులు, 2 రోజులు టైం పట్టిద్దండి. అన్ని ఫ్లోర్లు, అంత పెద్దది హాస్పిటలు. కొత్తగా వచ్చిన వాళ్ళైతే చాలా ఇబ్బంది పడతారు. నాకే లిఫ్ట్ చూడడానికి 5 మినిట్స్ పట్టింది. ఇవి డాక్టర్లు వెళ్ళే లిఫ్ట్లో ఎక్కడని చెక్ ఇంకా లిఫ్ట్లోంచి బయటకు వచ్చాము. ఇంకా అమ్మని సెకండ్ ఫ్లోర్కి రాశారు, సెకండ్ ఫ్లోర్కి తీసుకొని వెళ్తున్నాను. పేషెంట్లు వచ్చే లిఫ్ట్లో రాలేదు నేను, చూసారా. ఇంకా మా ముందు 1 అవర్ నుంచి వెయిట్ చేసే వాళ్ళందరి పేర్లు పిలిచి వాళ్ళకి డాక్టర్ దగ్గరికి వెళ్ళమని పేపర్స్ ఇస్తున్నారు. ఇక్కడ టోకెన్ సిస్టమ్ అండి అంతా. ఇంకా డాడీ తెలిసిన వాళ్ళని పంపించారు. ముందు రోజు టోకెన్ తీపిచ్చిన తర్వాత అమ్మ నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. మా ముందు నెంబర్ల దాకా పిలిచి ఆఫ్ చేశారు. ఇంకా మా నెంబర్ నెక్స్ట్ వచ్చేది మా నెంబరు. మా నెంబరు ముందు దాకా పిలిచి ఆఫ్ చేసేటడికి ఇంకా మా అమ్మని ఇక్కడ కూర్చోబెట్టి ప్రశాంతంగా అమ్మతో మాట్లాడుతున్నా. మా అమ్మ టెన్షన్ పడుతున్నట్టు అనిపించి బ్యాగ్లో వాటర్ బాటిల్, బాదం పప్పు తీసుకొచ్చాను. అమ్మకి 2 బాదం పప్పులు ఇచ్చి, ఏం కాదు మా, గుండె తీసి గుండె పెడుతున్నారు ఈ రోజుల్లో, ఏం భయపడద్దు, టెన్షన్ పడద్దు, నేనున్నాను అని చెప్తున్నాను. ఇంక ఇక్కడ వెళ్ళి ఒకసారి అడుగుతున్నా, మా ముందు నెంబర్ల దాకా పిలిచారండి, మా టోకెన్ వచ్చేటడికి ఆఫ్ చేశారని. టైం చూడండి 9:45 అవుతుంది, మేము 9కి వచ్చాము. పిలుస్తారు మేడం, రూమ్స్ ఏమి ఖాళీ లేవు, మా పేషెంట్లందరూ వెళ్ళాక పిలుస్తారంటే. ఇంకా మా అమ్మ టెన్షన్ చూడలేక ఇక్కడ స్నాక్స్ ఉన్నాయి, కాఫీ ఉంది, టీ ఉంది, రామా మా అమ్మకి హాస్పిటల్కి వచ్చాను ఫీలింగ్ కలిగించకూడదని చెప్పి ఇక్కడ క్యాంటీన్కి తీసుకొని వచ్చాను. ఈ ఫ్లోర్లో క్యాంటీన్ దగ్గరకు వచ్చిన తర్వాత కాఫీ మా అమ్మ కాఫీ టీ బాగా తాగుతూ ఉంటుంది. కాఫీ తాగుతా టీ తాగుతా అంటే ఇక్కడ కాఫీ మిషను పనిచేయట్లేదు, టీ మిషన్ పనిచేస్తూ ఉంది. మా ముందు ఇంకా 2 మినిట్స్ వెయిట్ చేయండి కాఫీ చేస్తా అని అంటే వెయిట్ చేస్తుంటే ఇక్కడ స్నాక్స్ చూడమా, ఏం స్నాక్స్ తీసుకుంటావు అంటే, స్నాక్స్ వద్దు ఏమొద్దు, ఇప్పుడే కదా టిఫిన్ చేసి వచ్చాము అని నా క్లాస్ బిగుతుంది. ఇంకా కాఫీ మిషన్ పనిచేసింది. ఇంకా కాఫీ తీసుకున్న తర్వాత 5 రూపీస్ చేంజ్ ఇవ్వాలి ఆయన. చేంజ్ లేదు మేడం అంటే, సరేనండి నేను 5 రూపీస్ ఫోన్పే చేస్తా, మీరు 10 రూపీస్ కాయిన్ ఇవ్వండి అని 10 రూపీస్ తీసుకొచ్చా. ఎందుకు వాళ్ళకి ఫ్రీగా 5 రూపీస్ వదిలేయాలని ఆ విషయాన్ని మా అమ్మతో చెప్తున్నా. మా ఆయన 5 రూపాయలు చేంజ్ లేదన్నాడు, నేను ఫోన్పేలో 5 రూపాయలు కొట్టి 10 రూపీస్ తెచ్చుకున్నాను. ఈ లోపల తెలిసిన అన్నయ్య, పోలీస్ అన్నయ్య కనిపించి అమ్మను పలకరిస్తున్నారు. ఏంటి మేడం హాస్పిటల్కి వచ్చారంటే, ఇలాగా హెల్త్ చెకప్కి వచ్చామంటే, ఎంతమ్మా నెంబరు అని అడుగుతున్నారు అన్నయ్య. మా ముందు నెంబర్ దాకా పిలిచి ఇక్కడ ఆఫ్ చేశారు అన్నయ్య, మా నెంబర్ దగ్గరకు వచ్చేటడికంటే నేను కనుక్కుంటారండి అని అన్నయ్య అడుగుతున్నారు.
ఎందుకండి ముందు నెంబర్ల దాకా పిలిచి వీళ్ళని ఆఫ్ చేశారంటే, రూమ్స్ ఏమీ ఖాళీ లేవండి ఇక్కడ. ఒక 5 మినిట్స్ వెయిట్ చేయమనండి. డాక్టర్ల రూమ్లన్నీ ఫుల్ అయిపోయినాయి. ఈ అన్నయ్య వాళ్ళ డాడీ కాల్ ఫ్రాక్చర్ అయిందో సంథింగ్ ఏదో చెకప్కి వచ్చారంట. ఇంకా కొంచెం తొందరగా పంపించండి అని అడిగేసి వచ్చారు మా కోసం. ఓకే సార్ పంపిస్తాము అని అంటున్నారు. ఇంకా అదే విషయాన్ని అమ్మతోటి ఇక్కడ షేర్ పంపిస్తారంటండి. రూమ్స్ ఖాళీ లేవంట, 2 నిమిషాలు వెయిట్ చేయండి అన్నారు. ఇంకా వెయిట్ చేయగా మమ్మల్ని లోపల పంపించారు. ఇక్కడ కూర్చోండి అని చెప్పారు. చెప్పిన తర్వాత అమ్మ ఇక్కడ వెయిట్ మిషన్ ఉంది, వెయిట్ చూసుకుందామని మా అమ్మ వెళ్తుంటే, ఎక్కడికి వెళ్తున్నావమ్మా ఇక్కడ కూర్చోమంటే, అంటే అక్కడ బరువు మిషన్ ఉంది ఒకసారి బరువు చూసుకుంటా అంటుంది. నేను మా అమ్మ చూడండి చిన్నపిల్లల్లాగా, నువ్వు చూశాక నేను చూస్తామా అంటే నన్ను పట్టుకో చెయ్యి అని ఎక్కుతుంది. అప్పుడు నా వెయిట్ కూడా పడుతుంది మా దాంట్లో, చెయ్యి పట్టుకోకూడదని నా. ఇంకా మా అమ్మ వెయిట్ చూసుకున్న తర్వాత నేను ఎక్కాను. తర్వాత ఈ బ్యాగ్ వాటర్ బాటిల్ అన్నీ పట్టుకోమా, వీటి వెయిట్ కూడా పడుతుంది అన్న. తర్వాత ఇక్కడ వెయిట్ చేయగా ఒక 10 మంది ఆడవాళ్ళని కూర్చోబెట్టి రొమ్ము క్యాన్సర్ గురించి చెప్పారు. ఏంటి మా ప్రాబ్లం అది కాదు కదా, ఏంటి రొమ్ము క్యాన్సర్ గురించి చెప్తున్నారేంటి అని, మేడం మేము వచ్చింది వేరే సమస్య అంటే, కాదండి ఇక్కడ ఫ్రీగా అందరికీ లేడీస్కి అవగాహన కల్పిస్తున్నాం ఇక్కడున్న ఆడవాళ్ళందరికీ అని అన్నారు. ఇది ఓకేనండి అని అమ్మ నేను ఒక 10 నిమిషాలు విన్నాం. చాలా బాగా చెప్పారండి. ఆడవాళ్ళు రొమ్ము క్యాన్సర్ని ఎలా కనుక్కోవాలి, ఎలా పసిగట్టి ముందుగా ట్రీట్మెంట్ ఎలా తీసుకోవాలని అందరికీ లేడీస్కి 10 మందికి కూర్చోబెట్టి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా మేడంకి thanks చెప్పేసి ఇంకా మా రూమ్ ఏ రూమ్ నెంబర్లో ఉన్న డాక్టర్ని కలవాలో చెప్పారు. అంటే తెలియని ఆడవాళ్ళకి అవగాహన కల్పించాలని గవర్నమెంట్ పెట్టిందంటండి. అందుకని 10 మంది ఆడవాళ్ళని కూర్చోబెట్టి ఇలా చెప్తున్నారు. తర్వాత రూమ్ నెంబరు చెప్పారు, ఏ డాక్టర్ని కలవాలో ఆ డాక్టర్ రూమ్ నెంబర్ చెప్పిన తర్వాత ఇంకా ఆ డాక్టర్ దగ్గరికి అమ్మని తీసుకెళ్తున్నా. ఇంకా మేడం చాలా బాగా చూస్తారండి, చూశారు. ఇంకా చెకప్ అయిపోయిన తర్వాత టెస్టులు రాశారు. బీపీ, థైరాయిడ్ స్కాన్, కడుపుకి స్కాన్ చేయించుకోమన్నారు. ఇంకా ఈ లిఫ్ట్లో కిందికి వెళ్ళి బ్లడ్ టెస్ట్కి వాటికి డబ్బులు కట్టాలి. లిఫ్ట్లో అయితే ఖాళీయే లేదండి. వెళ్ళిన వాళ్ళు వెళ్తుంటే వచ్చిన వాళ్ళు వస్తూ ఉన్నారు. ఇంకా మా అమ్మని తీసుకొని ఇంకా కిందికి వెళ్ళాను. కిందికి వెళ్ళిన తర్వాత స్కానింగ్ డేట్ ఇచ్చారండి. డిసెంబర్ 13కి ఇచ్చారు. 2 మంత్స్ తర్వాత స్కానింగ్ టైము. ఇంకా డాడీకి అది కాల్ చేసి చెప్తే మా పోలీస్ వాళ్ళకి చూడడానికి ఒక మనిషిని ఇక్కడ పెడతారంట. ఆయనకి కాల్ చేశారు. కాల్ చేసిన తర్వాత అన్నయ్య స్కానింగ్ ఇన్ డేట్ చూడన్నయ్య అంటే, ఆ అన్నయ్య ఏం చేశారంటే వీళ్ళు పోలీసు వాళ్ళు వీళ్ళకి చెయ్యండి అని చెప్పి అక్కడ రికమెండేషన్ చేశారు. ఎయిమ్స్ హాస్పిటల్ ప్లానింగ్ చూడండి ఎంత బాగుందో ఇక్కడ లైటింగ్స్ తోటి.
ఇక్కడ స్కానింగ్కి బిల్ కట్టమన్నారు. ఇక్కడ స్కాన్ చేయడానికి బిల్ కట్టానండి. 2000 అవుతుంది బయట అయితే, ఇక్కడైతే 200 160 అయింది. Cheap and best. అలాగే మళ్ళీ చూడటంలో మాత్రం చాలా బాగా చూస్తున్నారండి డాక్టర్లు. ఇంకా స్కానింగ్కి బిల్లింగ్ చేసేసిన తర్వాత బ్లడ్ టెస్ట్కి బిల్ చేసేసాం. ఇక్కడ ఇంకా మెడిసిన్ దగ్గర మాత్రం లైన్ చాలా పెద్దదిగా ఉంది. మళ్ళీ మా డాడీకి కాల్ చేశాను. ఇంకా తెలిసిన అన్నయ్య ఇక్కడ సైడ్ నుంచి ఒక 2 మినిట్స్లో మెడిసిన్ ఇప్పించేశారు. ఈ లైన్లో నిలబడి ఉంటే నాకు 1 అవర్ పట్టేది. అన్నయ్య నాది కూడా కొంచెం మనీ ఉందమ్మా కట్టేసే అని నాతో 500 ఆయన ఎక్స్ట్రా కట్టించారు. ఆయన్నేమో పెట్టింది మా పోలీస్ వాళ్ళ సేవ కోసమే పెట్టారు అక్కడ. ఎవరన్నా హెల్త్ బాగాలేని పోలీస్ ఆఫీసర్ ఫ్యామిలీస్ అలా వస్తే ఆయన చూసుకోవాలని ఆర్మీ రిటైర్డ్ అయిన ఒక సైనికుడిని ఇక్కడ పెట్టారు. ఇంకా మెడికల్ షాప్లో డబ్బులు కట్టేస్తున్నాం. మెడిసిన్ కూడా చాలా తక్కువ అండి, ఎంఆర్పి మీద చాలా తక్కువ ఉన్నాయి మెడిసిన్. ఇంకా మెడిసిన్ తీసేసుకొని ఇంకా అమ్మని ఇంటికి తీసుకెళ్తున్నా. మళ్ళీ రేపు మార్నింగ్ రావాలి స్కానింగ్ చేపించడానికి, బ్లడ్ టెస్ట్, అమ్మకి షుగర్ టెస్ట్ అవి చేస్తా అన్నారు. మార్నింగే 7 కల్లా వచ్చి షుగర్ టెస్ట్ చేయించుకోవాలి. ఇంకా అమ్మకి ఇచ్చిన మెడిసిన్కి ఇక్కడ బిల్ కట్టేశాను. బిల్ కట్టేసిన తర్వాత ఇంకా అమ్మ మళ్ళీ ఆటో బుక్ అమ్మని అక్కడ కూర్చోబెట్టొచ్చాను. వేరే వాళ్ళు వస్తే చూడండి పక్కకు పంపించేస్తున్నారు, లైన్లో నిలబడండి, ఈ మెడిసిన్ లైన్లో నిలబడితేనే ఎవరికైనా ఇచ్చేది అన్నారు. కాకపోతే మేము పోలీసు వాళ్ళం కాబట్టి మేము లైన్లో నిలబడకుండానే ఇచ్చారు మాకు. ఇంకా మెడిసిన్ అంతా తీసేసుకొని అన్నీ ఒకసారి ఇవి ఎలా వాడాలండి అంటే పక్కన రాస్తారంట. ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత బ్యాక్ సైడ్ అన్నీ రాసి ఏ టైం ఏది వేసుకోవాలి, ఎంత వేసుకోవాలి అన్నీ రాపించుకొని ఇంకా మెడిసిన్ తీసుకున్నాను. ఎయిమ్స్ హాస్పిటల్లో చూపించుకోవడానికి ఎక్కడెక్కడ జిల్లాలు కాదండి రాష్ట్రాల నుంచి వస్తారు, చాలా బాగా చూస్తారు. నేను 1 వీక్ ఇక్కడ 3 డేస్ ఉన్నాను కదా, 3 డేస్ హాస్పిటల్కి వచ్చి అమ్మకి అన్ని చెకప్లు చేయించి ఇంకా మెడిసిన్ తీసుకొని అమ్మ నేను బయటకు వచ్చేసాం. ఇంకా ఆటోలు ఇక్కడ వెయిటింగ్లో ఉంటాయి. ఆటో మాట్లాడుకొని ఇంకా ఇద్దరు ఇంటికి వచ్చేసాం. మా డాడీ సర్జరీ అయినప్పుడు 1 వీక్ ఈ హాస్పిటల్లో తిరిగా కాబట్టి నాకు అన్నీ ఈ హాస్పిటల్ గురించి అంతా తెలుసు. ఇంకా ఆటో కావాలా మేడం ఆటో అని వచ్చారు. బస్సులు కూడా వేస్తారు చూడండి, బస్సులు ఉంటాయి. రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి ఎయిమ్స్ హాస్పిటల్కి బస్సులు కూడా ఉంటాయి.
బస్సులు ఎక్కే వాళ్ళు బస్సులు ఎక్కుతున్నారు. ఇంకా మేము ఆటో తీసుకొని మళ్ళీ మా పోలీస్ క్యాంప్లోంచి ఇంటికి బయలుదేరాం. మా అమ్మ ఇక్కడ ఏమంటుందంటే, ఒక చిన్న టిఫిన్ స్టాల్ పెట్టుకున్న ఇక్కడ బతికేయచ్చు, అంతమంది జనాభా ఉన్నారు అని అంటుంది మా అమ్మ. ఇదిగోండి మా పోలీస్ క్యాంప్లోకి ఎంట్రీ. మమ్మల్ని ఎవరు ఆపర్లేండి, రైట్ రైట్ అనేస్తారు. వేరే వాళ్ళని అయితే ఆపి చెక్ చేస్తారు. ఇంకా 3 డేస్ ఈ హాస్పిటల్ అమ్మకు చెకప్ చేపిస్తా. ఇంకా మా గ్రౌండ్ని, పోలీస్ గ్రౌండ్ని అలా చూసుకుంటా వెళ్తున్నా. నా చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ వస్తున్నాయి. గ్రౌండ్లో స్పోర్ట్స్ పెట్టేటప్పుడు గ్రౌండ్కి వచ్చేదాన్ని. రేజింగ్ డే అని చేస్తారండి ఇయర్లీ వన్స్. అందరూ కలిసి ఇక్కడ రేజింగ్ డే చేస్తారు. అందరు ఫ్యామిలీస్ వచ్చి భోజనం నైట్కి చాలా బాగా చేస్తారు. ఆ రేజింగ్ డేస్ ఆ రోజులన్నీ గుర్తొచ్చినాయి. మా చెల్లెలతో కలిసి మ్యూజికల్ చైర్స్ ఆడి విన్నర్ అయ్యాను, అది గుర్తొచ్చింది. తర్వాత ఈవినింగ్ టైము అమ్మ డాక్టర్ అమ్మ ఎక్కువ ఆకుకూరలు తినమంది. ఇంక ఇంట్లో ఆయిల్ ప్యాకెట్స్, ఆయిల్ అది అయిపోతే వంట నూనె కోసం డాడీ ఇక్కడ హోల్సేల్ షాప్ చెప్పారు. ఈ హోల్సేల్ షాప్కి వచ్చి ఇంకా ఆయిల్ ప్యాకెట్స్ తీసుకున్నా. ఆయిల్ ప్యాకెట్ తీసుకున్న తర్వాత గోల్డ్ షాప్స్ ఇంకా అలాగా తిరిగి అలాగా వెళ్తా ముందుకి ఆకుకూరలు తినమన్నారు డాక్టర్ అమ్మ ఎక్కువ అమ్మని. ఇంకా ఆకుకూరలు కట్టలు తీసుకున్నా. ఆకుకూరలు తీసుకున్నాక ఇంకా ఇంట్లో కావాల్సిన సరుకులు కూరగాయలు అన్నీ తీసుకున్నాను. ఇంక ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళి మా అమ్మకి వాకింగ్కి నేను వస్తానని ఫోన్ చేస్తే ఇంకా మా అమ్మ నేను లేకుండా ఈవినింగ్ వాకింగ్కి వెళ్ళిపోతుంది. ఇంకా నేను హడావిడి హడావిడిగా అన్నీ దేవుడికి పూలు ఆకుకూరలు అన్నీ తీసుకొని ఇక్కడ సీతాఫలాలు 100కి 8 అని అరిచారు మైక్లో. దగ్గరికి వెళ్ళాక ఇవి 100కి 3, కింద చిన్న చిన్నగా ఉన్న ఇవి 8 అంట. వదిలే అని వచ్చేసాను. ఇంక వచ్చిన తర్వాత ఇక్కడ వేడివేడిగా బోండాలు స్మెల్ వస్తున్నాయి హాట్ హాట్గా. అమ్మ వాకింగ్కి వెళ్ళిందని అమ్మకి ఎదురు వెళ్తున్నాను. ఇదిగోండి అమ్మ వాకింగ్ చేసుకొని వచ్చింది. డాడీ కోసం బెండకాయలు తీసుకొని వచ్చింది. నేను ఆకుకూరలే తీసుకొచ్చాలండి, కూరగాయలు తేలేదు. ఇంకా మా అమ్మాయికి ఏదన్నా వేడిగా ఏమున్నాయో అవి ఇవ్వు, తీసుకో, ఏం కావాలో కూర్చో తిను అంటుంది. వడలు తీసుకున్న హాట్ హాట్గా ఉన్నాయని. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ నేను మా అమ్మకి తెలియకుండా బోండాలు తీసుకొని వచ్చి తిన్నాను. అట్ల తద్ది కదండి, సాయంత్రం నోము నోచుకున్న వాళ్ళు అట్ల తద్ది వాయినాలు ఇచ్చేవాళ్ళు పూజ చేశారు. వాళ్ళని అడిగాను, వీడియో షేర్ చేశారు. అట్ల తద్ది వ్రతము చాలా బాగా చేసుకున్నారు. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ.